ఎంతో ఆఫీసర్స్ కూడా సార్ కుటుంబానికి అందరికీ అందదు. పడిన తర్వాత మొట్టమొదటి రిటైర్మెంట్ని సార్ చేతుల మీదుగా, అలాగే షాలుతో, గార్లాండ్ దండతో, పూలదండ, అలాగే మొమెంటోని మన క్షేత్రరాజు డిఎస్పి గారికి కూడా డిఎస్పి గారిని అందజేయవలసిందిగా, బొకేను తీసుకొచ్చి డిఎస్పి గారిని అందజేయవలసిందిగా. ఇదంతా ఒకసారి అందరూ గ్రూప్ ఫోటో ఒకసారి ఇవ్వండి సార్. సర్వీస్లో ఇది ఒక గొప్ప మెమరీ. కామన్గా ఏ యూనిట్ ఆఫీసర్ అయిపోతే అక్కడ ఆఫీసర్లో పిలిచి చిన్న దండేసి సార్ ఒకళ్ళు మెచ్చుకోవటం, చేయటం, బాగా చేయటం అనేది ఎక్కడ వెళ్ళలేదు. మీకు కూడా చేశారు నిజంగా ఆ యూనిట్ ఆఫీసర్.